Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
ఓ యువతి తను ప్రేమించిన యువకుడితో వెళ్ళిపోతోంది. ఇది తెలిసిన ఆ అమ్మాయి తండ్రి ఆమెని ఆపడానికి చాలా తాపత్రయపడ్డాడు, ప్రాధేయపడ్డాడు. ప్రియుడితో వెళ్ళొద్దని కాళ్ళ మీద పడ్డాడు. కానీ కనికరం లేని ఆ కూతురు ఏం చేసిందో తెలుసా? గుండెలు పిండేసే ఈ వీడియో ప్రతి ఒక్కరికి కంటతడి తెప్పిస్తుంది. ఈ తండ్రి కూతుర్ల వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రేమించిన ప్రియుడి కోసం ఎంతకైనా తెగిస్తున్నారు కొంతమంది. తాజాగా ఇలాంటి ఘటనే తమిళనాడులో చోటు చేసుకుంది. ఓ యువతి తను ప్రేమించిన యువకుడితో వెళ్ళిపోతుంది. ఇది తెలిసిన ఆమె తండ్రి ఎంతగానో ప్రయత్నించాడు. ప్రియుడితో వెళ్ళొద్దని కాళ్ళ మీద పడి ప్రాధేయపడినా కనికరం లేకుండా వెళ్ళిపోయింది ఆ కసాయి కూతురు. కన్న కూతురు ప్రేమించిన యువకుడితో వెళ్ళిపోతుంటే ఏ తండ్రైనా ఆవేశంతో ఊగిపోతాడు. మంది మార్బలంతో చేజింగ్లు చేస్తారు. వినకపోతే నాలుగు దెబ్బలు వేస్తారు, బెదిరిస్తారు. కొన్ని సంఘటనలలో హత్యలు కూడా చూశాం. కూతురు ప్రేమించిందని హత్య చేయించిన అమ్మాయి తండ్రి అనే వార్తలు చాలానే చూసాం. కానీ ఇక్కడ మాత్రం ఆ తండ్రి ఆ కూతురిని వెళ్ళొద్దని ప్రాధేయపడ్డాడు. ఆ తండ్రి కూతురుపై గానీ ఆమెతో ఉన్న ఆ యువకుడిని గానీ పల్లెత్తు మాట అనలేదు. ప్రేమతో ఆపడానికే చూశాడు, నచ్చచెప్పే ప్రయత్నమే చేశాడు. ప్రియుడితో వెళ్ళొద్దని ఇంటికి రమ్మని కూతురును కోరాడు. తన కూతురును వదిలేయమని ఆ యువకుడి కాళ్ళపై పడ్డాడు. చేతులు జోడించి దండం పెట్టి మరీ వేడుకున్నారు. తండ్రి అల్లాడిపోతున్న ఆ కూతురు మనసు కరగలేదు. తను ప్రేమించిన యువకుడితో వెళ్లేందుకు సిద్ధపడింది. తిరిగి తమను వదిలేయాలని తండ్రి కాళ్లకు దండం పెట్టింది. అయితే ఇది నిజంగా జరిగిన సంఘటన కాదు. తమిళ షార్ట్ ఫిలిం ఈ వీడియో సాయి విజయ్ అనే డైరెక్టర్ తీసిన తమిళ షార్ట్ ఫిలింలోని ఒక సన్నివేశం ఇది. నిజమైన సంఘటన అనుకొని చాలామంది స్టేటస్లు పెడుతున్నారు. ఇది రీల్ అని తెలియక రియల్ అనుకొని ఈ వీడియోని నెట్టింట వైరల్ చేస్తున్నారు. రకరకాలుగా స్పందిస్తున్నారు. కొంతమంది అయితే ఏకంగా అల్లు అర్జున్ పరుగు సినిమాలో కూతురు కోసం తాపత్రయపడ్డ ప్రకాష్ రాజ్ గుర్తుకు వస్తున్నాడు అంటూ సాడ్ ఎమోజీస్ పెడుతున్నారు. మరి మీరేమంటారు?
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.